Welcome to MeeTV. నేను మీ మౌనిక. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎస్ఎస్ఎల్ఈడి స్క్రీన్ ఓపెనింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ ఇలాంటివి ప్రజలకు ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కేసిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు నవీన్ గౌడ్, మండల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి డివిజన్ లోని లింగంపల్లి విలేజ్ లో పలహారం బండ్లు తొట్టెల ఊరేగింపులో కార్పొరేట్ రాగం నాగేందర్ యాదవ్ పాల్గొన్నారు. కార్పొరేట్ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యువజన నాయకులు అనిరుద్ మరియు అభిషేక్ యాదవ్ పాల్గొన్నారు. డప్పుల మోతలు, పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాలు, అడుగడుగున భక్తుల నీటి శాఖల మధ్య ఊరేగింపును అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. యాదాద్రి భువనగిరి జగదేవ్పూర్ చౌరస్తాలో లారీ బీభత్సం సృష్టించింది. అతివేగంతో పాదచారులు, ద్విచక్ర వాహనదారులపై దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో ఒక వ్యక్తి అక్కడికక్కడే మరణించగా మరో ఇద్దరికి తీవ్రంగా గాయాలయ్యాయి. క్షతగాత్రులను ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. బ్రేకులు ఫెయిల్ అవ్వడంతో ఈ సంఘటన చోటు చేసుకుంది. పడవ మునిగి 68 మంది మృతి. గల్ఫ్ దేశం యెమెన్ తీరంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. 154 మంది ఇథియోపియన్ వలసదారులతో వెళ్తున్న పడవ శనివారం మునిగింది. ఈ ప్రమాదంలో 68 మంది చనిపోయారు. 12 మంది రెస్క్యూ సిబ్బంది రక్షించారు. మరో 74 మంది గల్లంతయ్యారు. భయంకరమైన గాలుల వల్లే ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు గుర్తించారు. కల్వకుర్తి పట్టణంతో పాటు పరిసర గ్రామాలలో పొగమంచు కమ్ముకుంది. ఉదయం 6 గంటల నుండి విపరీతమైన పొగమంచు కమ్ముకోవడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. చలికాలంలో వచ్చే పొగమంచు వర్షాకాలంలో రావడంతో వాహనదారులు అయోమయానికి లోనయ్యారు. ఉదయం 6 గంటల నుండి 7 గంటల వరకు పొగమంచు అల్లుకుంది. Thanks for watching.